Eagle Agro ప్రేక్షకులకు నమస్సుమాంజలి అండి. నా పేరు విరాట్ బంగారరాజు. నేను శ్రీ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం తాడేపల్లిగూడెం నుంచి. ఇంతకుముందు వీడియోల్లో చెప్పినట్టుగా మీకు నా వ్యవసాయ క్షేత్రంలో ఇంతవరకు 21 రకాల దాకా దేశీ వరి పండించడం జరిగింది. వాటిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. అలానే ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల దానిలో ఎక్కువ మనకి అనేక రకాలైన వ్యాధులను కూడా దాన్ని నయం చేస్తుంది. అలాగనే మనకి ప్రోటీన్స్, సూక్ష్మ పోషకాలు కానీ స్థూల పోషకాలు కానీ ఎన్నో ఉంటాయి. ఆ రకానికి చెందిన దేశీ వెరైటీల్లో ఈ కుల్లాకర్ అనేది ఒక దేశీ వెరైటీ అండి. ఈ కుల్లాకర్ అంటారు దీన్ని. ఇది కూడా మీకు చూడడానికి ఎరుపు రంగులోనే ఉంటుంది, నవారా లాగో. కాకపోతే నవారాకి దీనికి కూడా కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. ఇది కూడా మనం చెప్పాలంటే ఇది తమిళనాడుకి సంబంధించిన వెరైటీనేనండి. అంటే విత్తనం అక్కడి నుంచే దీనికి మూలాలు మనకి అందుబాటులోకి వచ్చాయి. ఇది గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది దీంట్లో చాలా తక్కువ ఉంటుందన్నమాట. 52.25% దీంట్లో ఉంది. దాని గురించి చక్కెర స్థాయిలను కూడా మనకి బాగా తగ్గిస్తుంది. అంటే మనకి షుగర్ని కూడా దీన్ని బాగా కంట్రోల్ చేస్తుంది. అలానే కార్బోహైడ్రేట్స్ అవి ఎక్కువ ఉండడం దీంట్లో కలిగి ఉండడం వల్ల మనకి ఇది బరువు తగ్గిస్తుంది. అలాగనే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. కాకపోతే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఇది ఎక్కువగా గర్భిణీ స్త్రీలకి వాడుతూ ఉంటారండి. గర్భిణీ స్త్రీలకి వాడడం వల్ల ఇది సుఖప్రసవం అవుతుందని చెప్తున్నారన్నమాట. అంటే మనకి అట్లీస్ట్ 3వ నెల నుంచి గర్భిణీ స్త్రీకి మనం ఈ బియ్యాన్ని మనం తినిపిస్తూ ఉంటే కనుక 3 నుంచి 9వ నెల వరకు మనకి వేరే మేజర్ ఆరోగ్య సమస్యలు ఏమీ లేని పక్షంలో డెఫినెట్గా ఆ గర్భిణికి సుఖప్రసవం అనేది అవుతుందన్నమాట. ఈ సుఖప్రసవం అవడమే కాకుండా దానికి తోడు మనకి పిల్లలకి చాలా ఆరోగ్యవంతులుగా పుడతారు పిల్లలు, ఈ పుట్టే పిల్లలు. దాని గురించి ఇది కుల్లాకర్ అనేది ఇది చాలా బాగా పనిచేస్తుందండి గర్భిణీ స్త్రీలకి. అలానే వాళ్ళకి ఇతర ఆరోగ్య సమస్యలు ఏమన్నా అంటే స్త్రీల సమస్యలు అని చెప్తుంటాము, అవన్నీ కూడా దీనివల్ల కంట్రోల్ అవుతాయి. మన పీసీఓడి అని, థైరాయిడ్ అని కొంతవరకు ఇవన్నీ కూడా దీనివల్ల నిరోధించబడతాయండి. మనకి దీంట్లో ఏంటంటే ఈ నరాల ఆరోగ్యాన్ని కూడా బాగా పనిచేస్తుంది. దీంట్లో మనకి జింక్ అనేది ఒకటి, ఐరన్, అలానే బి విటమిన్స్ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ రైస్ని మీరు గర్భిణీ స్త్రీలు ఎవరన్నా కావాల్సిన అలానే ప్రతి వాళ్ళు వాడుకోవచ్చు. అంటే మనకి ఆరోగ్యకరంగా ఎక్కువ మనకి చక్కెర స్థాయిల వాటిని కూడా తగ్గిస్తుంది, బలాన్ని పెంచుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు తినడానికి అనువైన ఆహారం అండి ఇది. దీన్ని కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క ఫోన్ నంబరు 9869180211 అండి. 9869180211. అలా లేని పక్షంలో మాకు ఈ ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో తాడేపల్లిగూడెంలో ఎవరన్నా మా స్టాల్ నుంచి కూడా తీసుకోవచ్చు. ఎక్కడికి కావాల్సిన మేము బై పోస్ట్ ద్వారా కూడా పంపిస్తున్నాం అన్నమాట. ధన్యవాదాలండి. Thank you.
Like and subscribe.